రాచకొండ సీపీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు మంచు మనోజ్. గంటన్నర పాటు మనోజ్ను ప్రశ్నించి నిన్నటి ఘటనలపై వివరణ తీసుకున్నారు సిపి సుధీర్ బాబు. అసలేం జరిగిందో మొత్తం సిపికి వివరించారు మనోజ్. మోహన్ బాబు, విష్ణు కూడా విచారణకు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ వారు రాలేదు. అస్వస్థతతో ఆసుపత్రిలో చేరడంతో తాను రాలేనని మోహన్ బాబు పోలీసులకు సమాచారం పంపారు. సిపి నోటీసులపై కోర్టును ఆశ్రయించారు. ఇటు విష్ణు కూడా ఇంత హఠాత్తుగా రమ్మంటే ఎలా అని ప్రశ్నించారు. సమస్యను పరిష్కరించుకోవడానికి తాను రెడీ అని మంచు మనోజ్ అన్నారు. ముఖ్యంగా తిరుపతిలోని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ గురించే తన తపన అంతా అని చెప్పారు ఆయన. కొంతమంది విద్యాసంస్థల్లో చేరి పేద ప్రజలకు న్యాయం జరగకుండా అడ్డుపడుతున్నారని తెలిపారు మనోజ్. పేద ప్రజల ఆవేదనను తాను మోహన్ బాబు వద్దకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నానని చెప్పుకొచ్చారు. ఇవాళ్ల సాయంత్రం వరకు సమస్యలన్నీ పరిష్కారం అయిపోతే మంచిదేనన్నారు మనోజ్. అలాగే తన తల్లి ఆసుపత్రిలో ఉందని విష్ణు చెప్పారని అది తప్పు అన్నారు ఆయన. తాను ఏనాడు ఆస్తులు అడగలేదని మరోసారి స్పష్టం చేశారు మంచు మనోజ్.
అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను. అలాగే మా అమ్మగారు మా అమ్మగారు హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ జలపల్లి ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. కూర్చొని మాట్లాడుకోని మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే. అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా, ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి. వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడు, ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ఆయన సొంతూరు, అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వర్క్ రీచ్ అవ్వట్లేదు. అది ఆయన తెలియపరచాలన్న నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు. సిపి గారితో ఏం డిస్కస్ చేసినా అది డిస్కస్ చేయకూడదండి, నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
మా నాన్న అయితే కాదండి, మా నాన్న దేవుడు. ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.